శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా.
మూడున్నరకి లేపామంటే మేము తయారయ్యేలోపు ఏడున్నర అయింది. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి వెళ్దాం అనుకున్నాం, కానీ సెవెన్ థర్టీ అయిపోయింది. ఇక్కడే నాలుగింటికి స్టార్ట్ చేసింది, సెవెన్ థర్టీ అయింది ఇప్పుడు రెడీ అయ్యేలోపు. అందరం తొందరగా కొబ్బరికాయ తీసుకోండి బాగా. నా ఫోన్ తీసుకున్నావు జాను? ఇలా మొదలైంది మాది ఈ రోజు ప్రయాణం. yaganti మహానంది మధ్య మధ్యలో అన్నట్టు చూసుకొని వచ్చేస్తాం. నేను ముందు ఎక్కుతా అని చెప్పి ఒకటే హడావుడి చేస్తున్నారు. స్టమక్ అప్సెట్ అయిందంట రోజాకి.
అప్సెట్ అయింది, కడుపులో తిప్పుతుంది. కొంచెం జర్నీ అనేసరికి కొంచెం మార్నింగ్ మార్నింగ్ నైట్ నిద్ర లేదు, సరిగ్గా నిద్ర ఉండట్లేదు. వాటర్ చేంజ్ అవ్వడం వల్ల కూడా కొంచెం అనీజీగా ఉంటుంది అనమాట. దానివల్ల
మళ్ళీ వాంతింగ్ అయిద్దా?
వామిటింగ్ కాదులే నాకు. హలో అండి, అందరు బాగున్నారా? అర్థమైంది కదా మీకు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది. yaganti పుణ్యక్షేత్రానికి అయితే వెళ్తున్నామండి. అక్కడి నుంచి మహానంది కూడా వెళ్తాము. ఇంకా మధ్యలో ఏమైనా టెంపుల్స్ కానీ ఇంకేమైనా ఉంటే చూసుకొని వస్తాము. మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాము. మీకు తెలుసు కదా, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చాము మేము. వీడియోస్ కూడా ఇక్కడ పెట్టాను. సో మేము అందరం కలిసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము, బయలుదేరాము. పిల్లలైతే కారు ఎక్కి కూర్చున్నారు. ఇంక ఇక్కడైతే మనకు తెలుసు కదా, మనం ఎక్కడికైనా బయటకు వెళ్లే ముందు టెంపుల్స్ కానీ ఎక్కడికైనా టూర్కి వెళ్ళేటప్పుడు మనం ఇలా కారు ముందు ఇలా దిష్టి తీసుకొని కొబ్బరికాయ కొట్టడం అనేది మన అందరికీ తెలిసిన ఆనవాయితీ. మేమైతే ఇలానే చేస్తాము ఎప్పుడు. గోపి అయితే ఇప్పుడు అదే చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే మనం హ్యాపీగా సేఫ్ గా జర్నీ మంచిగా జరగాలనేసి అయితే ఇలా కొబ్బరికాయ కొట్టుకొని బయటకు వెళ్ళడం అనేది చాలా మంచిది. ఇంకా కార్ అయితే స్టార్ట్ అయింది, ఇంకా వెళ్తూ ఉన్నాము. మార్నింగ్ ఫైవ్ కే వెళ్ళాలి, బయలుదేరాలి అనుకున్నాం, కానీ అన్ని సర్దుకొని కార్ ఎక్కువ లోపు సిక్స్ థర్టీ అలా అయిపోయింది.
కూర్చోండి, టిఫిన్ పెట్టేస్తే తినండి.
ఇప్పుడు మాట్లాడు,
నువ్వే ఇటు చూడు,
నువ్వు మాట్లాడు, అన్నయ్య కాదు మాట్లాడాలి, మాట్లాడుకోవడం
మాట్లాడాలి, మాట్లాడుకోవడాలి అంటుండు మీ అన్నయ్య.
ఇక్కడ కృష్ణానది కనిపిస్తుంది కదా, ఇదైతే కృష్ణానది. దీని పక్కన టెంపుల్ కూడా ఉంటుంది, ఆంజనేయ స్వామి టెంపుల్. అక్కడికి మనం వెళ్ళినప్పుడు నేను వీడియో కూడా తీసుకున్నాను, కానీ అది అప్లోడ్ చేయలేదు, చేస్తాను. రీల్స్ అయితే అప్లోడ్ చేశాను. సో జర్నీ అయితే అలా సాగిపోతూ ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది ఇలా ఫ్యామిలీ అందరితో కలిసి జర్నీ చేస్తే చాలా బాగుంటుంది. రోడ్డు అయితే చాలా బాగుంటుంది, highway road, national highway road అన్నమాట. చాలా మంచిగా వెళ్ళొచ్చు, కారు కానీ బైక్ కనుక జాగ్రత్తగా వెళ్ళాలి, హైవే రోడ్డు కాబట్టి. సో ఇక్కడైతే చూసారు కదా, కొండలు ఇవన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. మార్నింగ్ చాలా బాగుంటుంది వ్యూ అయితే, అసలు మాకు టైం కూడా తెలియదు. కొండలు ఇవన్నీ రాళ్ళు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే టిఫిన్ కోసం అనేసి ఆగాము. ఇంకా టిఫిన్ చేయడానికి టిఫిన్ టీ తాగేసి మళ్ళీ కారు ఎక్కితే ఇంకా డైరెక్ట్ yaganti వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ టిఫిన్ కోసం అయితే ఇంకా దిగాము. ఇలా జర్నీ చేసేటప్పుడు ఎక్కడికైనా టూర్లు వెళ్ళినప్పుడు మనం ఇలా బయట లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా చేస్తే భలే హ్యాపీగా ఉంటుంది. ఇలా అవుట్స్కట్ లో కానీ ఇలా ఆగి మరీ తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇంట్లోనే తింటాం కదా, బోర్ కొడుతూ ఉంటుంది. ఇలా సరదాగా అందరితో ఫ్యామిలీతో బయటకు వెళ్ళినప్పుడు ఇలా బయట తింటూ ఉంటే నాకు అది ఎంత ఇష్టమో. మా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నప్పుడు సతాయిస్తారు, కానీ ఇలా బయటకు వస్తే చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇక్కడ మేమైతే ఇంకా లోపలికి వెళ్తున్నాం టిఫిన్ కోసం అనేసి. ఎవరికి ఏం కావాలో వాళ్ళందరూ చెప్పేసుకున్నారనమాట. మా పాప అయితే ఇంక ఇక్కడ ఏం స్పెషల్ అనేసి అదే ఆర్డర్ పెట్టుకుంది, ఉగ్గాని స్పెషల్ అనేసి ఉగ్గానే అంటుంది.
ఓకే, నాకు సేమ్ సేమ్
సేమా?
రెండు ఉగ్గాని.
కానీ రెండా?
ఆ, రెండు ఉగ్గాని.
మిగతా అన్ని ఇడ్లీ బండేనా?
ఉగ్గాని కర్నూలు ఫేమస్.
ఇంకా మా పాప చెప్తుంది కదా, ఇక్కడ కర్నూలు ఫేమస్ ఉగ్గాని అంట. వాళ్ళ అత్త అని తను ఇదే చెప్పుకున్నారు. తింటారో లేదో తెలియదు కానీ ముందు చూడగానే ఇక్కడ స్పెషల్ గా కనిపించే లోపు అదే ఆర్డర్ పెట్టుకున్నారు. మా పాప అయితే తిన్నట్టు ట్రై చేస్తుంది, కొంచెం కొంచెం తినేసింది. ఇంకా ప్లేట్ నిండా ఇచ్చేశారు. ఇంకా అది కొంచెం తినేసి వాళ్ళ డాడీకి ఇచ్చేసింది. నేనైతే ఇడ్లీ చెప్పేశాను, ఎందుకంటే జర్నీలో నాకు అసలే కొంచెం వామిటింగ్ వచ్చేసినట్టుంది అనమాట. మా చిన్నదైతే ఇంకా వామిటింగ్స్ చేసుకుంటూనే ఉంది. ఇంకా మాకు తప్పదు, మాకు అలవాటు అయిపోయింది మా చిన్న పాపతోటి. సో మళ్ళీ అయితే ఇంకా కార్ ఎక్కేసా, మళ్ళీ జర్నీ స్టార్ట్ అవుతుంది అనమాట. టిఫిన్ అయితే అయిపోయింది. ఇక్కడ చూసారు కదా రోడ్స్ ఎంత బాగున్నాయి. కర్నూలు డిస్టిక్ అనమాట. కర్నూలు సైడ్ కూడా తెలుసు కదా, గుట్టలు కొండలు చాలా బాగుంటాయి. రోడ్డు హైవే రోడ్డు కదా, ఇంకా చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మేము ఇది చూసి ఏమనుకున్నామంటే ఏదో రిసార్ట్ చాలా బాగుంది కదా, వెరైటీగా ఉంది అనుకున్నాము. కానీ ఇది రిసార్ట్ కాదు, ఇది కాలేజీ. కాలేజీ ఇలా ఉంటుందని అనిపించింది అనమాట. చాలా బాగుంది. ఇక్కడైతే మేము ఇంకా కార్ లో సాంగ్స్ పాడుతూ జర్నీని అలా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. ఈ రోడ్స్ భలే నచ్చాయి, గుట్టలు కొండలు భలే ఉన్నాయి. ఈ ప్లేసెస్ లో చాలా మూవీస్ అయితే షూటింగ్స్ అని ఇక్కడ జరిగాయంట. మెయిన్ గా అయితే బాలయ్య బాబు గారి మూవీస్ అయితే ఇక్కడ చాలా జరిగాయి అని చెప్పని డ్రైవర్ అన్నయ్య చెప్పారు. ఫ్యాక్షన్ మూవీస్ ఉంటాయి కదా, అదే టాటా సుమోల మీద ఫైటింగ్స్ అప్పుడు వస్తూ ఉంటాయి, ఇలా సందులల్లా టాటా సుమోలు పెద్ద పెద్ద వస్తూ ఉంటాయి కదా, ఇక్కడ జరిగాయని చెప్పి అన్నారు అన్నయ్య. ఇంకా ఇక్కడ చూడండి బాబా విగ్రహం, సాయిబాబా విగ్రహం భలే పెద్దగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. దగ్గరికి జూమ్ చేసి అయితే తీసాను నేను. వైట్ కలర్ లో చాలా దగ్గర నుంచి పక్క నుంచి చూసినట్టే అనిపించింది, అంత బాగుందన్నమాట బాబా విగ్రహం. ఇంకా రానే వచ్చేసాము yaganti పుణ్యక్షేత్రానికి. మనం yaganti పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ yaganti చరిత్ర ఏంటి అనేది ముందైతే మనం తెలుసుకోవాలి. వీడియోని ఇలానే పూర్తిగా చూస్తూ ఉండండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. yaganti చరిత్ర కూడా నేను ఇక్కడ వీడియోలో పూర్తిగా చెప్తాను. మన పురాణాల ప్రకారం ప్రతి ఒక్క దేవాలయానికి ఒక చరిత్ర ఉంటుంది. అలాగే ఈ yaganti కూడా. yaganti పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణం పాతపాడు అనే గ్రామం సమీపంలో ఉంది. అదే ఈ yaganti పుణ్యక్షేత్రం. మనం పురాణాల ప్రకారం ఏ దేవాలయానికైనా చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర మనం తెలుసుకోవచ్చు. నేను ఆ చరిత్ర ఏంటనేది ఇప్పుడు చెప్తాను. ముందుగా మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ మేమందరం అయితే గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ బయట నుంచి చూస్తే మీకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ కొండ ఎంత పెద్దగా కనిపిస్తుందో, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది yaganti పుణ్యక్షేత్రానికి అయితే. yaganti పుణ్యక్షేత్రంలో yaganti బసవన్న, బ్రహ్మంగారి గృహ ఇవన్నీ ఈ యాగంటిలోనే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. నేను అన్ని నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం దర్శనానికి వెళ్ళాలంటే ముందు టికెట్ తీసుకోవాలి కాబట్టి మేమైతే దర్శనం టికెట్ అయితే ఇక్కడ తీసుకున్నాము. లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడగానే నేను నాగుపడిగా అనుకున్నాను పైన ఆ కొండ పైన, కానీ కాదు, ఆకాశ దీపం అన్నమాట అది. అక్కడ దీపాలు వెలిగిస్తారు, పెద్ద దీపం ఒకటి ఉంటుంది. ఆరు వందలు ఛార్జ్ చేస్తారనమాట. మనకి ఏదైనా శని దుష్ట ప్రయోగాలు ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ ఆకాశ దీపం వెలిగిస్తే మనకంతా మంచి జరుగుతుందని ఇక్కడ ఆకాశ దీపం అయితే వెలిగిస్తారనమాట. ఇక్కడ ఇంకా లోపలికైతే మేము ఇక్కడ కొబ్బరికాయ దర్శనానికి కావాల్సినవన్నీ ఇక్కడ తీసుకుంటున్నాము. గుడి చరిత్రలోకి అయితే వెళ్ళిపోదాము. పూర్వం అగస్త్య మహాముని మహర్షి దక్షిణ భారతదేశ పర్యటన భాగంగా ఈ ప్రదేశానికి వచ్చి ఈ ప్రదేశాన్ని చూసి ఇక్కడ వైష్ణవాలయాన్ని కడితే బాగుంటుంది, వెంకటేశ్వర స్వామిని ఆలయాన్ని కడితే బాగుంటుంది, ప్రతిష్ఠిస్తే బాగుంటుంది అనుకొని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తయారు చేస్తూ ఉన్నాడు. ఆ తయారు చేసే క్రమంలో వెంకటేశ్వర స్వామి కుడి కాలి బ్రొటన వేలు కొంచెం విరిగిపోయింది. వెంకటేశ్వర స్వామి వారి బ్రొటన వేలు విరిగిపోవడంతో చాలా బాధపడి ఆ బాధతో శివునికి తపస్సు చేయడం మొదలుపెట్టాడు ఆ మహర్షి. అలా మొదలుపెట్టే క్రమంలో ఆ తపస్సుని భంగం చేయడానికి రాక్షసులు కాకుల రూపంలో వచ్చారు. చాలా విధంగా తపస్సుని భంగం చేయాలని చాలాసార్లు ప్రయత్నం చేశారు. ఆ మహర్షి కోపంతో రగిలిపోయి అక్కడికి వచ్చిన రాక్షసుల రూపంలో ఉన్న కాకులకి శాపం ఇచ్చాడు. ఏమనంటే, ఈ శాపం మీరు ఇక్కడ ఇక్కడ ఈ ప్రదేశంలో ఎక్కడైనా సరే ఒక కాకి కూడా కనపడకూడదు అనేసి అయితే శాపం ఇచ్చాడు. ఆ శాపం వల్ల ఇక్కడున్న yaganti పుణ్యక్షేత్రంలో ఒక్క కాకి కూడా కనపడదు. మిగతా ఇతర పక్షులు చాలా రకాల పక్షులు చాలా వందల్లో వేలల్లో కనిపిస్తాయి, కానీ ఒక్క కాకి కూడా ఇక్కడ కనిపించదు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ కనిపిస్తున్న కోనేరు ఉంది కదా, ఈ కోనేరు చాలా పవిత్రమైన కోనేరు. నాలుగు భాగాలుగా ఎప్పుడు సమానంగా నీళ్లు ఇలా ఉంటూనే ఉంటాయి. ఇక్కడ ఈ కోనేరులో స్నానాలు చేసి వచ్చిన భక్తులందరూ దర్శనానికి వెళ్తారు. ఇక్కడ ఈ కోనేరు ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు నాలుగు భాగాలుగా సమానంగా నీళ్లు స్వచ్ఛంగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మేమందరం కూడా ఈ కోనేరులో కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తి మీద మూడు సార్లు నీళ్లు చల్లుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెంకటేశ్వర స్వామి కుడికాలు బ్రొటనవేలు విరిగిపోవడంతో అలా విరిగిపోయిన విగ్రహాన్ని మన సాంస్కృతిక సాంప్రదాయాల ప్రకారం మన ఆ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించకూడదు కాబట్టి శివుడికి ఘోర తపస్సు చేయడంతో శివుడు ప్రత్యక్షమయ్యి ఇక్కడ వైష్ణవ ఆలయాన్ని కట్టడానికి వీలుగా లేదు, ఇక్కడ గంగ ఎప్పుడూ పారుతూనే ఉంటుంది కాబట్టి ఇక్కడ నేనే ఉద్భవిస్తాను, ఇక్కడ నేనే కొలువై ఉంటాను అని ఆ మహర్షికి శివుడు చెప్పడం జరిగింది. అప్పుడు ఆ మహర్షి ఏమని అడిగాడంటే, మీరు ఎప్పుడు ఎక్కడ చూసినా ఏ దేవాలయంలో చూసినా లింగ రూపంలోనే ఉంటారు. మీరు ఇక్కడ కొలువై ఉండాలి అంటే మీరు సతీ సమేతంగా కొలువై ఉండాలి అని చెప్పి అంటాడు. అంటే మీరు భార్యతో ఇక్కడ కొలువై ఉండాలి అని చెప్పి అంటాడు మహర్షి అడుగుతాడు. మహర్షి కోరినట్టు పరమశివుడు సతీ సమేతంగా ఇక్కడ కొలువై ఉంటాడు. అందుకే ఉమామహేశ్వర స్వామిగా yaganti పుణ్యక్షేత్రంలో పిలువబడుతుంది. అది yaganti పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర. ఇక్కడ అగస్త్య మహాముని మహర్షి యొక్క తపస్సు చేసిన గృహలు కూడా ఉన్నాయి. మేము వెళ్ళలేదు, కానీ మీరు ఎవరైనా ఇక్కడ గుడికి యాగంటికి వచ్చినప్పుడు ఆ మహర్షి చేసిన తపస్సు చేసిన గృహలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. మహర్షి కాకులకు శాపం ఇవ్వడం వల్ల ఇక్కడ yaganti పుణ్యక్షేత్రంలో ఒక్క కాకి కూడా కనపడదండి. నిజంగా ఒక్క కాకి కూడా కనపడలేదు. చాలా పక్షులు అయితే మేము చూసాం కానీ కొండ మీద, కానీ కాకి మాత్రానికి ఎక్కడా కనిపించలేదు ఈ ప్రదేశంలో. ఇంకా ఈ yaganti బసవనను కూడా మనం దర్శించుకుందాము. అక్కడ చరిత్రకు నేను చెప్తాను. ఇంకా మేమైతే ఈ కోనేరులో కాళ్ళు చేతులు కడుక్కొని బయటకు వచ్చేసి దర్శనానికి అయితే ఇంకా వెళ్తున్నాము. మనందరికీ తెలిసిందే, మన ఎక్కడ దేవాలయానికి వెళ్ళినా మనం గర్భగుడిలో ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవడం కుదరదు. మనం ప్రశాంతంగా మనం దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మన కోరికలు ఏమైనా ఉంటే ఆ స్వామి వారికి చెప్పుకొని మంచిగా ప్రశాంతంగా అయితే దర్శనం అయితే చేసుకుంటాము. ఇంకా మేము కూడా ముందు దర్శనం చే బయట వరకే వీడియోస్ తీసుకున్నాము. దర్శనం దగ్గర అయితే మనం ఫోన్స్ అన్ని లాకర్లో పెట్టేసి మనం దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకా లైన్ లో అయితే నిల్చున్నాము. ఇంతవరకే మనకి దర్శనానికి వెళ్ళే గర్భగుడి దగ్గరికి వెళ్ళేంత వరకు అయితే మనకు ఫోన్స్ తీసుకోవచ్చు. ఇంకా లోపలికి ఎంటర్ అయ్యే ముందు అయితే మనకి ఫోన్స్ మొత్తం లాకర్లో పెట్టుకోవాలి కాబట్టి సో మేమైతే అందరం లైన్ లో నిల్చున్నాం అనమాట. జనాలు అంతగా లేరు. మేమైతే ఇంకా ప్రశాంతంగా దర్శనానికి అయితే వెళ్తున్నాము. జనాలు ఉంటేనేమో చాలా హడావిడిగా ఉంటుంది. ఈ ఎండకి ఏంటంటే ఇంకా ఉక్కపోతకి అసలు ఇంకా మనం లైన్ లో కూడా నిల్చోలేమన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది గుడి అంతా. ఇక్కడ చూడండి మండపం అంతా చాలా బాగుంది కదా, చుట్టూ మండపం అన్నమాట. అలాగే కోతులు కూడా చాలా ఉన్నాయి. మనం ఎక్కడ దేవాలయానికి వెళ్ళినా కోతులు బాగుంటాయి కదా. ఇక్కడ మండపం అంతా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ చాలా బాగుంది మండపం అంతా. ఇక్కడ గుడి మొత్తం. ఇక్కడ మీకు కనిపిస్తున్న కొండ గుహ ఉంది కదా, వెంకటేశ్వర స్వామి బొటనవేలు విరిగిపోయింది కదా, ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఈ కొండ మీద ఉన్న గుహలో అగస్త్య మహాముని ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే పుష్ప టూ సినిమా ఇక్కడ సీన్స్ కొన్ని జరిగాయని చెప్పాను కదా, ఇక్కడ ఈ వంతెన మీద నుంచే ఇక్కడ పుష్ప టూ సినిమాలో అయితే సీన్స్ అనేవి జరిగాయి అనమాట. ఇక్కడ మేము నడుస్తున్నాం కదా ఈ వంతెన మీద నుంచే ఇక ఇక్కడ శ్రీవల్లి నడుస్తుంది అనమాట. ఇదే పుష్ప టూ సినిమాలో సీన్స్ అనేది ఇక్కడ జరిగాయి. ఆ సినిమాలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి వాళ్ళు వస్తారు కదా, ఇక్కడ లోపల గృహలో ఉన్న వెంకటేశ్వర స్వామి, ఇప్పుడు నేను చెప్పిన చరిత్రలో ఉన్న వెంకటేశ్వర స్వామిని ఇక్కడ అగస్త్య మహాముని మహర్షి ఈ గృహలో ప్రతిష్ఠించడం జరిగింది. పుష్ప టూ మూవీలో మీకు కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామికి కిరీటం తీసుకొచ్చి ఇస్తుంది కదా శ్రీవల్లి. సో ఇక్కడ అనమాట. ఇక మీకు కనిపిస్తున్న గుడి మొత్తం వ్యూ అంతా మేము పైన కొండ మీద నుంచి తీసామన్నమాట. ఇక్కడ చూడండి యాగంటి పుణ్యక్షేత్రం ఎంత బాగుందో, గుడి మొత్తం అనమాట పైన కొండ మీద నుంచి తీసాము, చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ గర్భగుడిలో ఉన్న ఉమామహేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడ ఉన్న గృహలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. ఈ యాగంటి పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర ఇది. అలాగే మనం యాగంటి బసవన్న గురించి కూడా తెలుసుకుందాం. మీరు ఎవరైనా యాగంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలనుకుంటే ఒక్కసారి వచ్చి తప్పకుండా అయితే యాగంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా యాగంటి బసవన్న దగ్గరికి అయితే మనం వచ్చేసాము. నా జన్మ ధన్యమైందండి. ఎందుకంటే నేను చాలా సార్లు అనుకున్నాను యాగంటి బసవన్నని దగ్గరుండి చూడాలని. నిజంగా మనం మనకి ఏదైనా కోరికలు ఉంటే బసవన్న చెవిలో చెప్తే మన కోరికలు అనేది తీరుతాయి అనేసి ఇక్కడ భక్తుల నమ్మకం, అదే నిజం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా నేను మా వారైతే ఇంకా తన చెవిలో మా కోరికలు అయితే చెప్పుకున్నాము స్వామివారికి. బసవన్న చూడండి ఎంత ఎంత బాగున్నాడో. యాగంటి బసవన్న గురించి మన బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసినట్టు యుగాంతం అయిపోయే నాటికి బసవన్న లేచి రంకెలు వేస్తాడు అని చెప్పని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాశాడు కదా. ఆ బసవన్నను చూడండి, మీరు దర్శించుకోండి. బసవన్న అంగుళం అంగుళం పెరుగుతుందని మన చరిత్రలో రాసింది. ఆ బ్రహ్మంగారు కూడా చెప్పారు కదా. ఇక్కడ బసవన్నను చూస్తున్నట్టయితే ఇక్కడ నాలుగు స్తంభాలు కనిపిస్తున్నాయి కదా. ఇంతకు ముందు ఫస్ట్ లో ఉన్నప్పుడు భక్తులు ఈ బసవన్న చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళంట, ఈ నాలుగు స్తంభాల చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళంట. ఇప్పుడు ఏంటంటే చూడండి, బసవన్న ఇలా పెరగడం తోటి ఆ స్తంభం అనేది కనిపించట్లేదు.
ఒక మేడం ఫోటో తీయాలి కదా,
ఇక్కడ మీరు గమనిస్తే అర్థమవుతుంది బసవన్న పూర్తిగా స్తంభానికి ఆనుకోవడం అంటే అంగుళం అంగుళం పెరగడం వల్ల ఇలా బసవన్న పూర్తిగా ఆనుకోవడం అనేది జరిగింది. అప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు పరిశీలించగా ఇరవై సంవత్సరాలకు ఒకసారి అంగుళం పెరుగుతుంది అనేది ఇక్కడ చెబుతున్నారు. అదే నిజం. మాకైతే బసవన్న దర్శనం కూడా అయిపోయింది. ఇంకా మన బ్రహ్మంగారు తపస్సు చేసి కాలజ్ఞానం రాసిన గృహకైతే వెళ్ళిపోయి అక్కడ బ్రహ్మంగారిని అచ్చమాంబని దర్శించుకున్నాం. వెళ్ళిపోదాం పదండి.
వీళ్ళని కార్లో ఉంచి నేను ఒక్కనే పోయి చూసి వస్తా.
మొగలియావులో గడాయిసి కట్టకూడదు, తప్పు అది.
ఇల్లు కూర్చోకూడదు కదా.
పెట్టకూడదు కింద ఇవన్నీ వాళ్ళు పెట్టేయి. రండి.
రోజా అయితే మూడు అంతస్తులు కట్టింది, మూడు అంతస్తులు కట్టింది రోజా. మా చెల్లి కడతనే ఉంది, కడతనే ఉంది, కడతనే ఉంది. ఇంకా
కాలు కాలుతూనే ఉన్నాయి, కాలుతూనే ఉన్నాయి, కాలుతూనే ఉన్నాయి.
అన్నయ్య కాళ్ళు ఫుల్ కాలుతున్నాయిగా.
ప్రణయ
స్పీడ్గా ఎక్కాలి, స్పీడ్గా ఎక్కితే మనకి వేడి అనిపించదు.
కళ్ళు కింద పడుతున్నాయి.
ప్రణయ
స్పీడ్గా ఎక్కితే
ఈ కొద్ది హైట్ లేవురా, బాగుంది. ఇట్లుంటే ఎన్ని మెట్లైనా ఎక్కచ్చు.
దా ఎత్తుకోమంటారా?
ఓహో, ఎత్తుకోరాదు గోపి.
ఇదే ఉప్పు ఎక్కువ, ఉప్పు ఎక్కువే, ఉప్పు ఎక్కువే,
నేనేమన్నా సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్?
ఉప్పు ఎక్కువే. అమ్మ సుక్క తీసేస్తా నా ఉప్పు ఎక్కువ కండలు చూపించండి నాకు వీడియోలో. యూట్యూబ్లో పది లక్షల లైకులు ఒక్కసారి వస్తాయి.
అవా అవా అట్లా అంటే అదంటే అన్నయ్యది
అయ్యా అయ్యో అయ్యో, అబ్బో తోలు ఊడిపోతాయి.
సిగ్గుపడుతుంది.
అమ్మా దేవుడు కనపడింది.
కనీసం ఇక్కడికైనా ఎలా చేతిగా చెప్పులు.
మనం గుడికి వచ్చింది దేనికోసం? దీనికోసం.
ఆ రాళ్ళు మళ్ళీ కాలుతాయి, నేను కాలట్లే.
కనపడాలంటే కాలాలి,
అవి బాగా కానీ
యూట్యూబ్ వీడియో కోసం కాళ్ళు కాళ్ళని కూడా సాహసం చేస్తున్నా రోజా. మైక్ ఇప్పుడు పెట్టుకోవాలి మైక్.
కష్టపడితే కానీ ఏది రాదు కదా.
నిజమే కదండి మా ఆయన అన్నట్టు వీడియో తీయడం ఎంత కష్టం ఉంటుందో తెలుసా, మీరే చూస్తున్నారు కదా. ఎక్కడికైనా దేవాలయంకి వెళ్ళినప్పుడు మేము దర్శించుకొని మాతో పాటు మీరు కూడా చూస్తారు అనేసి అయితే ఎంత కష్టమైనా వీడియో తీస్తున్నాను. కానీ వీడియోకి సపోర్ట్ ఉండడం లేదు. మీ సపోర్టు యూట్యూబ్లో ఎంతో మంది సోది సోది చెప్పే వీడియోలు నిల్చున్న చోటనే నిల్చొని కదలకుండా సో వాటి గురించి వీటి గురించి సోది చెప్పే వాటికి సపోర్ట్ చేస్తారు. ఇలా దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి మంచి మంచి వీడియోస్కి మీరు ఎందుకు సపోర్ట్ చేయరో నాకు అర్థం కావట్లేదు. నా వ్లాగ్స్ కి, నా టెంపుల్ వ్లాగ్స్ కి మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి, ఇంకా మంచి మంచి టెంపుల్స్ ని చూపించడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఇలా వీడియోస్ తీయడం ఎంత కష్టమో నాకు తెలుసండి, కానీ ఆ కష్టానికి ఫలితం మీ సపోర్ట్ రూపంలో ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి, మంచి మంచి టెంపుల్స్ కానీ ప్రదేశాలు కానీ చూపించడానికి ఇంకా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అది మా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, నా వీడియోస్ మంచిగా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ దేవుడు ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబానికి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తాను.
ఇప్పుడు అది
అయ్యగారు చెప్పమను. ఇప్పుడు ఇది వేరా
ఇది బ్రహ్మగారి గృహం ఇది. ఆఫ్ చేస్తారు, అరుస్తారు.
ఇది మా మన గుడికి వచ్చాం మేము, బ్రహ్మంగారి వారసులమే.
మన
సరే, అక్కడ అరుస్తారు.
బ్రహ్మంగారి గృహ లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే ఫోన్ సెలవు లేవు. మనం బయట ఎంతవరకు అయితే తీసుకోగలమో అంతవరకు వీడియో షూట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా మనం గృహ లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. అక్కడ స్వామివారిని దర్శించుకుందాం.
ఇస్తా ఇస్తా రిటర్న్లో ఇస్తా.
అచ్చమాంబ కూడా ఇక్కడే ఉంటారు. స్వామివారిని అచ్చమాంబని ఇద్దరిని దర్శించుకుందాం పదండి.
మన వీరబ్రహ్మేంద్ర స్వామివారి గృహ ఇది. మన స్వామివారి గృహకి మనం వచ్చేసాం. ఇది రోడ్డు. మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి జై.
చందు పాలభిషేకం చేద్దామా?
చెప్పు,
ఫిఫ్టీ రూపీసా? ఫిఫ్టీ రూపీస్ అంట.
తీసుకో. సారీ, బ్రహ్మంగారి గుహలో నుంచి బయటకు వచ్చేసాం. చెమటలు గారిపోతుంది.
లోపల వీడియో తీయడం కుదరదు కాబట్టి ఇంకా లోపలికి వెళ్ళి నేను పాలాభిషేకం చేసి దీపాలు వెలిగించి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయితే హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నట్టయితే బ్రహ్మంగారు ఇక్కడ గృహలో తపస్సు చేసి కాలజ్ఞానం రాశారు. ఆ గృహలో సొరంగం నుంచే వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయేవారంట. ఇక్కడ సాధువు చెప్తారు, మీరే వినండి. గవ్వలకుండ అనే ఊరికి వెళ్ళేవారంట. అక్కడి నుంచి వచ్చి ఈ సొరంగంలో నుంచి వెళ్ళి సొరంగంలో నుంచే వచ్చేవారంట.
సొరంగం
అది అసలు అది మహిమ, బ్రహ్మంగారి మహిమ.
ఇక్కడ నుండి ఎక్కడికి ఉందండి సొరంగం?
రవ్వలకొండ రవ్వలకొండ వరకు ఉంది.
అబ్బా, అదండి.
బ్రహ్మంగారి దర్శనం కూడా అయిపోయిందండి. ఇది మా yaganti పుణ్యక్షేత్రం యొక్క దైవ దర్శనాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. మాతో పాటు మీరు కూడా చూశారు కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు కూడా వచ్చి yaganti పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి. Thank you so much అందరికీ. బాయ్.